హలో అండి అందరికీ. ఈరోజు అల్లం నిలవ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. అల్లం పచ్చడి చేయడం ఇంత ఈజీ అని తెలియక ఇన్ని రోజులు చేయలేదు. ఈ చట్నీ అయితే మా మమ్మీ చేసిందనమాట. చేశాక చేయడం ఎంత ఈజీనా, ఇలా అయితే నేను ఎప్పుడో చేసేదాన్ని కదా అనుకున్నాను. సో ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్తే 150 గ్రామ్స్ అల్లం తీసుకొని క్లీన్ చేసి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక పావు లీటర్ వరకు నీరు మరిగించుకొని, మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో 200 గ్రాముల వరకు చింతపండు వేసి నానబెట్టుకోవాలి. వాటర్ హీట్గా ఉండడం వల్ల చింతపండు త్వరగా నానుతుంది. చల్లారేలోపు చింతపండు చక్కగా నానిపోతుందన్నమాట. తర్వాత ఆరిన అల్లాన్ని ఇలా సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరిగిన తర్వాత కూడా కొంచెం లోపల పచ్చిగా ఉంటుంది. సో దీన్ని అయితే ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లో ఉంచి డ్రై రోస్ట్ చేసుకున్నట్టయితే పచ్చడి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుందన్నమాట. తర్వాత ఈ అల్లం ముక్కల్ని జార్లోకి తీసుకొని అందులో 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ అవ్వాలి, అలా పట్టుకోవాలన్నమాట. తర్వాత నానబెట్టిన చింతపండుని వాటర్ లేకుండా జార్లోకి తీసుకొని ఇంకో 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 300 గ్రాముల వరకు బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ ఇష్టం అనిపిస్తే ఇంకో 100 గ్రాములైనా వేసుకోవచ్చు. అలానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లము 4 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని సాల్ట్కి డబల్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు వరకు కారం వేసుకున్నాను, అంటే పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను అనమాట. ఇలా అన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో కలర్. నేను ఇక్కడ డైరెక్ట్గా కారం యాడ్ చేశాను. అలానే ఎండుమిరపకాయలు వేస్తే కనుక ఇంత ఫ్రెష్గా ఉండదు చట్నీ, కలర్ కూడా కొంచెం డార్క్గా ఉంటుంది. సో తర్వాత పోపు కోసం 150 ml oil తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్ల వరకు మినప్పప్పు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచి స్లోగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత 5-6 ఎండుమిర్చి తుంపుకొని వేసుకోవాలి. తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, మీకు ఇష్టమైతే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే యాడ్ చేయట్లేదు. తర్వాత పోపుని చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. వేడి మీద వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. సో గోరువెచ్చగా అయిన తర్వాత పచ్చడి కలుపుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, అలానే ఫ్రెష్గా కూడా ఉంటుంది. సో అంతేనండి, మనకు అల్లం పచ్చడి అయితే ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. అలానే ఇష్టమైతే రైస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో పచ్చడి అయితే మనకు కావాల్సినంత విడిగా పెట్టుకొని మిగతాది ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా 4 నెలల వరకు ఉంటుంది. సో అన్ని రోజులు మనం ఉంచంలేండి.
సో ఇదండి ఈరోజు వీడియో. అల్లం పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. Thanks for watching. Bye.